లాస్ట్ తీసుకోవాలా? Chattam TV కి స్వాగతం. మనం వేల్పూర్ మండలంలోని పచ్చల నడుకూడా గ్రామంలో ఉన్నాం. ఇక్కడ సర్పంచ్ ఎన్నికలు చాలా వాడివేడిగా నడుస్తున్నాయి. అయితే మనతో ఒక అభ్యర్థి ఉన్నాడు. ఆయన గ్రామానికి సేవ చేస్తా అని చెప్పేసి నిలబడ్డాడు. ఆయన పేరేందో, ఆయన గుర్తేందో అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే, మీ పేరేంది?
నా పేరు గుడాల మోహన్, నా గుర్తు కత్తెర గుర్తు, మున్నూరు కాపు బీసీ.
అయితే మీరు ఇప్పుడు పోటీ చేయడానికి ప్రధాన కారణం ఏంటి?
మాకు ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తీసేసి ముగ్గురు పిల్లలు తీసేసి బీసీ వచ్చుట్లా నేను నిలబడ్డా కాంగ్రెస్ తరపు నుంచి. అయితే మాకు ఇక్కడ సమస్యలు అనేవి ఇద్దరు నిలబడ్డారు. వాళ్ళు 10 ఏళ్ళు 10-15 ఏళ్ళు చేసిన వాళ్ళు ఉన్నారు. నేను కొత్త క్యాండిడేట్ కాబట్టి నన్ను అందరూ ఆశీర్వదిస్తున్నారు.
అయితే మీరు వార్డులో తిరుగుతున్నారు కదా, వాళ్ళు ఏమైనా అభివృద్ధి చేసినవి కనబడుతున్నాయా, లేకుంటే ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఇంతకు ముందు చేసిన ఏం లేవు. అయితే ప్రతి వీధికి పోతే అందరూ చెప్తున్నారు ప్రాబ్లాలు ఉన్నాయి, వీధి దీపాలు కానీ, డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ ఇవి ప్రాబ్లం ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. మరియు పింఛన్లు ఇవ్వలేరు అని చెప్పేసి, అస్సలేవు అని చెప్పేసి మా కొంతమంది అడుగుతున్నారు. అందరికి స్పందించి ఏమని చెప్తున్నామంటే మేము గెలిచిన తర్వాత ఇమీడియట్లీ అవి చర్యలు తీసుకొని అన్నీ ఎక్కడెక్కడ ఏమేమి ప్రాబ్లం అవన్నీ చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నాము.
అయితే మీకు కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ ఉందని తెలిసింది, మళ్ళీ నిజమేనా? మీ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏమన్నా డెవలప్మెంట్ చేసిరా ఇంతకుముందు?
కాంగ్రెస్ తరఫున అంటే ఇప్పుడు పార్టీ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ 4 కోట్ల అభివృద్ధి చేసినాము. ఇప్పుడు స్కూల్ కానీ, సీసీ రోడ్లు, స్కూల్ అవర్ గోడ, పెచ్చర్కట్ట అవర్ గోడ, మళ్ళీ లిఫ్ట్ ఇరిగేషన్ ఇవన్నీ ప్రపోజల్ పెట్టినాము, చేస్తున్నాము. ఇప్పుడు రాను రాను ఇంకా అన్ని హామీలు ఇస్తున్నాము, చేస్తాము. మాకు అన్వేష్ రెడ్డి అండా ఉండి తన సీడ్ కార్పొరేషన్ చైర్మన్ ఉన్నాడు కదా నడుకూడ నుంచి, ఆయన తరపున అన్ని చేస్తా అని చెప్పేసి హామీలు ఇస్తున్నాము.
అయితే మన రేషన్ కార్డ్స్ కూడా వచ్చినాయి, మళ్ళీ ఇంకేం పథకాలు ఏమైనా ప్రభుత్వ పథకాలు ఉన్నాయో అవన్నీ చేరువ తీసుకొస్తారంటారా? ఇందిరమ్మ హౌసెస్ కానీ అవి?
ఇప్పుడు ఇందిరమ్మ ఫస్ట్ విడత వచ్చినాయి, మా ఊరికి 34 ఇండ్లు వచ్చినాయి. ఇప్పుడు తర్వాత సెకండ్ విడత వస్తాయి, అందరు కట్టుకుంటున్నారు. స్పందన బాగుంది. రేషన్ కార్డులు లేని వాళ్ళకి రేషన్ కార్డులు ఇప్పించినాము. మరియు 200 యూనిట్ల కరెంటు ఇప్పించినాము. అందరూ స్పందన మంచిగా ఉంది. ఇప్పుడు ఒకటి పింఛన్లు అనేది అందరు అడుగుతున్నారు. ఒకవేళ గవర్నమెంట్ ఎప్పుడు డిక్లేర్ చేస్తుందో అప్పుడు అందరికీ పింఛన్లు ఇస్తామని చెప్పేసి హామీ ఇస్తున్నాము.
అయితే ఇప్పుడు మీరు అంటే గ్రామంలో ఉన్నారు కదా, అంటే పచ్చల నడుకూడా అంటే ఒక స్పెషల్ పేరు ఉన్నది. అయితే ఇక్కడ స్ట్రీట్ లైట్స్ కానీ ఇంకా వేరే వేరే, అంటే మీరు మున్నూరు కాపు బిడ్డ అంటున్నారు, రైతులకు ఏమన్నా హామీలు ఏమన్నా ఇస్తున్నారా?
రైతులకు చేసే గవర్నమెంట్ కదా, రైతులకంటే ఈ డ్రిప్ పైపులు కానీ డ్రిప్ పైపులు ఇస్తున్నాము. మరియు సంఘాల భవనాలు కావాలంటే భవనాలకు ఇప్పిస్తామని చెప్పేసి ఇంతకు ముందు ఇచ్చినాము. రెండు వచ్చిన ఇద్దరికి. అవును, ఇంకా వేరే సంఘాలు కూడా కట్టుకుంటా అంటే వాళ్ళకు కూడా ఇప్పిస్తామని చెప్తున్నాము.
అంటే మీ గ్రామ ప్రజలకు ఏం చెప్తున్నారు మీరు?
అయ్యో గ్రామ ప్రజలకు అన్ని వేళలా మేము ఎప్పుడు 24 అవర్స్ అందుబాటులో ఉండి అందరికి సేవ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సేవ చేస్తాను. ఎలాంటి సమస్యలు వచ్చినా నేను అందరికీ హామీ ఇస్తున్నాను, తీరుస్తా అని చెప్పేసి చెప్తున్నాను. మరియు నా ఊర అందరు కలిసి నాకు మద్దతు ఇచ్చి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మా గుర్తు కత్తెర గుర్తు, కత్తెర గుర్తు కొట్టేసి రెండో నంబర్ బ్యాలెట్ పత్రం రెండో నంబరు బాగా మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి గ్రామ ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ గ్రామ ప్రజలకు, అక్కలకు, అన్నలకు, తమ్ములకు, బాపులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ఈ మీడియా మిత్ర బృందానికి తెలియజేస్తున్నాను.
పచ్చల నడుకూడా గ్రామ ప్రజలకు మాజీ జెడ్పీటీసీగా మేము ఒక విజ్ఞాపన చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరినైతే బలపరుస్తున్నారో వాళ్ళను గెలిపించినట్లయితే మన గ్రామం సర్వతోముఖ అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. కాబట్టి మా గ్రామం తరఫున మేము గుడాల మోహన్ని మరి పోటీలో నిలపడం జరిగింది. దానికి అనుగుణంగా అతన్ని గెలిపించి మరి మా గ్రామానికి మేము కూడా సేవ చేయడానికి అన్వేష్ రెడ్డి నేతృత్వం లోపల అందరం కలిసికట్టుగా పనిచేసి మన గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి మా వంతుగా కూడా కృషి చేస్తామని హామీస్తున్నాం. తప్పనిసరిగా గెలిపించే బాధ్యత గ్రామ ప్రజలు ఉన్నదని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మా గ్రామ ప్రజలందరినీ కూడా వేడుకుంటున్నాం, ఒకసారి మరి కత్తెర గుర్తు ఓటేసి గుడాల మోహన్ గెలిపించినట్లయితే మరి ఈ గ్రామాన్ని ఇంకా ఎంతో అభివృద్ధి పథంలోకి తీసుకుపోవడానికి అన్ని విధాలుగా కృషి చేస్తామని మరి మా నాయకులు ఇచ్చిన సూచన మేరకు మరి తప్పనిసరిగా గెలిపించే బాధ్యత మేము ఒక కార్యకర్తగా, పార్టీ ప్రతినిధిగా మేము ఇక్కడ రావడం జరిగింది. ఖచ్చితంగా మనము ఈ గ్రామం అభివృద్ధి కొరకు దోహదపడే విధంగా ప్రజలందరూ కూడా గుడాల మోహన్ ఆశీర్వదించి మరి అతన్ని గెలిపించినట్లయితే మరి ఇంకా ముందుకెళ్ళడానికి అవకాశం ఉందని తెలియజేయడం జరుగుతుంది.
విన్నాం కదా, పెద్దలందరూ కూడా తన ఎంబడే ఉన్నారు. ఖచ్చితంగా తనకు కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని పచ్చలనాడు కూడా ప్రజలకు కోరుతున్నాను. చూస్తూనే ఉండండి chattam tv.